కుర్చీలో కూర్చొని యంగ్ బ్యూటీ ఇచ్చిన ఫోజులు చూస్తే ఆ కుర్చీకే సెగలు పుట్టినట్టుగా ఉంది. సినిమా ఆఫర్లు లేవు కానీ ఈ బ్యూటీ చేస్తున్న హాట్ ఫోటోషూట్ చూస్తే పిచ్చెక్కిపోవాల్సిందే. అమ్మడి గ్లామర్ పై మీరు కూడా ఓ లుక్కేయండి. డాషింగ్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ కొడుకు ఆకాష్ హీరోగా వచ్చిన రొమాంటిక్ చిత్రంతో తన గ్లామర్ తో కుర్రకారును ఫిదా చేసింది యంగ్ బ్యూటీ కేతిక శర్మ. ఆ తర్వాత మెగా అల్లుడు వైష్ణవ్ సరసన రంగరంగ వైభవంగా అనే చిత్రంతో ప్రేక్షకులను పలకరించింది. చివరిగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, సాయి ధరమ్ తేజ్ కలిసి నటించిన చిత్రం బ్రో సినిమాలో నటించింది. అయినా కూడా అమ్మడికి పెద్దగా కలిసి రాలేదు. ఆఫర్లు ఏ మాత్రం రావడం లేదు. కానీ సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు హాట్ హాట్ ఫోటోలను షేర్ చేస్తూ కుర్రాళ్ళ మతిపోగొడుతోంది కేతిక. యథాందాలు తై షో చేస్తూనే ఉంది. ఈ బ్యూటీ భారీ అందాలకు కుర్రకారుకు కునుకు రావడం కూడా కష్టమే. అలాంటి ఈ బ్యూటీ లేటెస్ట్ గా షేర్ చేస్తున్న ఫోటోలు కుర్రకారును టెంప్ట్ చేసేలా ఉన్నాయి. కుర్చీలో కూర్చొని స్టైలిష్ గా గ్లామర్ షో చేస్తుంది అమ్మడు. పింక్ టాప్ లో పుస్తకం చదువుతూ కేతిక ఇస్తున్న ఫోజ్ కుర్రాలను టెంప్ట్ చేసేలా ఉన్నాయి. ఇందులో కేతిక యథాందాలు ఎగసిపడుతున్నట్లుగా ఉన్నాయి. దీంతో ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. అసలు అమ్మడి అందాన్ని చూస్తే కుర్రాలు తట్టుకుంటారా అనేలా ఉంది. దీంతో రకరకాల కామెంట్లు చేస్తున్నారు నెటిజన్స్. అయితే ఇంతలా గ్లామర్ వలకబోస్తున్నా కూడా ఈ ముద్దుగుమ్మకు ఆఫర్ ఎందుకు రావడం లేదనేది హాట్ టాపికే. మరి ఇప్పటికైనా అమ్మడిని పట్టించుకొని సినిమా ఛాన్సులు ఇస్తారేమో చూడాలి. ఏదేమైనా గ్లామర్ విషయంలో మాత్రం కేతిక శర్మ తగ్గేదే లేదంటోంది.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
వెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.